Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? రెసిపీలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. ఇవాల్టి రెసిపీ రెస్టారెంట్ స్టైల్లో చికెన్ స్టార్టర్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా హాఫ్ కిలో బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ని బాగా శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, half tablespoon chaat masala, half tablespoon మిరియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, మన టేస్ట్కి తగినంత సాల్ట్, అల్లం వెల్లుల్లి paste half tablespoon add చేసుకుని మొత్తం మిశ్రమాన్ని బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. వీడియో మధ్యలో స్కిప్ చేయకండి, పూర్తిగా మీరు చూసినప్పుడే మీకు రెసిపీ అనేది అర్థమవుతుంది. చూడండి, ఈ విధంగా చికెన్ని మ్యాగ్నేట్ చేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కడాయి పెట్టుకుని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్ మీద కాకుండా మీడియం హీట్ మీదనే చికెన్ని లోపల వరకు మంచిగా కుక్ అయ్యే విధంగా పైన మంచి కలర్ వచ్చే వరకు మంచిగా వేపుకోవాలండి చికెన్ని. అప్పుడే మనకి చికెన్ స్టార్టర్స్ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి, మంచి కలర్ వచ్చింది. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు చికెన్ మొత్తం వేరే ప్లేట్లోకి తీసుకోవాలండి. చికెన్ మొత్తం ఈ విధంగా వేరే ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే కడాయిలో మనకి ఆయిలే సరిపోతుందండి. మీకు కొంచెం తక్కువగా అనిపిస్తే మరి కాస్త యాడ్ చేసుకోండి. వెల్లుల్లి యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి అనేది కొలతేమీ లేదండి, మనకి ఎంత అనిపిస్తే అంత వేసుకోవచ్చు. వెల్లుల్లి వేయటం వల్ల చికెన్ స్టార్టర్స్ మంచి టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా క్యాప్సికమ్ కూడా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఇది కాస్త మగ్గించుకోవాలండి. ఈ విధంగా మగ్గిన తరువాత ఇందులోకి వెనిగర్ యాడ్ చేసుకోవాలండి. అలానే సోయా సాస్ కూడా యాడ్ చేసుకోవాలండి. మనం ఎంత చికెన్ తీసుకున్నామో దాని క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలండి. నేను హాఫ్ కిలో తీసుకున్నానండి. మా పిల్లలైతే సాస్ ఎక్కువ వేస్తే బాగా ఇష్టంగా తింటారండి. అందుకోసం నేను కాస్త ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా టమోటా సాస్ యాడ్ చేసుకోవాలండి. రెడ్ చిల్లీ సాస్ కూడా యాడ్ చేసుకుని మొత్తం మిశ్రమాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇది కాస్త మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఇది కాస్త మగ్గిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఫ్లేమ్ అయితే సిమ్లోనే ఉంచుకోవాలండి.
మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా సాసులు వేసుకోవటం అంటే హెల్త్కైతే మంచిది కాదండి. కానీ పిల్లలకి నచ్చిన ఫుడ్ చేసి పెట్టాలంటే మనం అప్పుడప్పుడు ఈ విధంగా చేసి పెట్టక తప్పదు కదండి. చివరిగా half table spoon chaat masala add చేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన చికెన్ స్టార్టర్స్ రెడీ అయిపోయాయండి. రెసిపీ పూర్తయిపోయిన తర్వాత కాసేపు అలా వదిలేసామంటే మనం డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ సాస్లో బాగా నానుతుందండి. మనకి చికెన్ అనేది సాఫ్ట్గా వస్తుందండి. నా రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.